యోబు జీవితం. పిల్లలు, పెద్దలు అందరికీ నమస్కారం. ఈ రోజు మనం యోబు అనే ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా జీవించిన వ్యక్తి. ఆయన కథ మనకు ఓర్పును, విశ్వాసాన్ని నేర్పుతుంది. యోబు ఊజు దేశంలో నివసించేవాడు. ఆయనకు చాలా ఆస్తి ఉండేది. గొర్రెలు, ఒంటెలు, ఎద్దులు ఇలా ఎన్నో ఉండేవి. అంతేకాదు, ఆయనకు 7 కుమారులు, 3 కుమార్తెలు కూడా ఉన్నారు. యోబు తన పిల్లల గురించి ఎప్పుడూ ప్రార్థించేవాడు. వారు పొరపాటున ఏదైనా పాపం చేస్తే దేవుడు వారిని క్షమించాలని ఆయన వేడుకునేవాడు. ఆయన దేవుని దృష్టిలో యథార్థవంతుడుగా జీవించాడు. ఒకరోజు దేవుడు, సాతాను స్వర్గంలో మాట్లాడుకుంటున్నారు. దేవుడు సాతానుతో, నా సేవకుడైన యోబును చూశావా? అతడు ఎంత నీతిమంతుడో అని అన్నాడు. అందుకు సాతాను, యోబు నిన్ను ఊరికే భక్తి చేయటం లేదు. నువ్వు అతనికి అన్నీ ఇచ్చావు. అతని చుట్టూ కంచె వేసి కాపాడుతున్నావు. అతని ఆస్తిని నాశనం చేస్తే అప్పుడు చూడు, నిన్ను దూషిస్తాడు అని అన్నాడు. దేవుడు సాతానుకు అనుమతి ఇచ్చాడు. సరే, అతని ఆస్తిని నాశనం చేయవచ్చు, కాని అతని ప్రాణానికి హాని చేయకూడదు అని దేవుడు చెప్పాడు. వెంటనే యోబుకు కష్టాలు మొదలయ్యాయి. ఆయనకున్న గొర్రెలను కొందరు దొంగలు ఎత్తుకుపోయారు. ఆయన ఒంటెలను కొందరు చంపేశారు. ఆయన ఎద్దులను కూడా శత్రువులు దోచుకున్నారు. ఒకరోజు ఆయన కుమారులు, కుమార్తెలు ఒక ఇంట్లో విందు చేసుకుంటుండగా పెద్ద గాలి వచ్చి ఆ ఇల్లు కూలిపోయింది. అందరూ చనిపోయారు. యోబు ఒక్కసారిగా దిక్కుతోచని స్థితిలో పడిపోయాడు. అయినా యోబు దేవుణ్ణి దూషించలేదు. ఆయన తన బట్టలు చింపుకుని నేలమీద పడి దేవునికి నమస్కరించాడు. నేను తల్లి గర్భం నుండి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే తిరిగి వెళ్తాను. దేవుడు ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. ఆయన నామానికి మహిమ కలుగునుగాక అని అన్నాడు. యోబుకు వచ్చిన కష్టాల గురించి విని ఆయన స్నేహితులు ముగ్గురు వచ్చారు. ఎలీఫజు, బిల్దదు, జోఫరు అనే ముగ్గురు స్నేహితులు ఆయనను ఓదార్చడానికి వచ్చారు. వారు యోబుతో చాలా రోజులు మాట్లాడారు. యోబు ఏదో పాపం చేయడం వల్లే ఈ కష్టాలు వచ్చాయని వారు అన్నారు. కాని యోబు తాను పాపం చేయలేదని వాదించాడు. యోబు తన బాధను దేవునికి చెప్పుకున్నాడు. దేవా, నేను ఎందుకు ఇంతగా బాధపడుతున్నాను? నా తప్పేమిటో నాకు తెలియజేయి అని ఆయన వేడుకున్నాడు. అప్పుడు దేవుడు తుఫాను నుండి యోబుతో మాట్లాడాడు. నేను భూమిని సృష్టించినప్పుడు నీవు ఎక్కడ ఉన్నావు? సముద్రానికి హద్దులు పెట్టినప్పుడు నీవు ఎక్కడ ఉన్నావు అని దేవుడు యోబును ప్రశ్నించాడు. దేవుని గొప్పతనాన్ని, సృష్టిలోని అద్భుతాలను యోబుకు వివరించాడు. అప్పుడు యోబు తన అజ్ఞానాన్ని తెలుసుకున్నాడు. నేను బుద్ధిలేని మాటలు మాట్లాడాను. నేను నన్ను నేను అసహించుకుంటున్నాను. దుమ్ము ధూళిలో పశ్చాత్తాపపడుతున్నాను అని అన్నాడు. యోబు తన స్నేహితుల కోసం ప్రార్థించాడు. అప్పుడు దేవుడు యోబును క్షమించాడు. ఆయన ఆరోగ్యాన్ని తిరిగి ఇచ్చాడు. అంతేకాదు, ఆయనకు ముందు ఉన్న దానికంటే రెట్టింపు ఆస్తిని దేవుడు ఇచ్చాడు. యోబుకు మళ్లీ 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగారు. యోబు చాలా సంవత్సరాలు జీవించాడు.
తన పిల్లలను, మనవళ్లను చూసి సంతోషించాడు. యోబు కథ మనకు ఓర్పును, విశ్వాసాన్ని నేర్పుతుంది. కష్టాలలో కూడా దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆమెన్.